YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముందుగా ఎంతో అభిమానిస్తున్న sirihasini అమ్మ భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దానిలో కూడా భక్తితో అని అన్నందుకు నీ మీద భక్తి కాదు అంటూ పెట్టారు. నా మీద భక్తి ఎందుకు ఉంటుందండి, నా మీద ప్రేమ ఉంటుంది, అమ్మవారి మీద భక్తి ఉంటుంది. ఏదైనా మాటలో పొరపాటు పడితే పడచ్చు, ఏదైనా పొరపాటుగా మాట్లాడితే ఏమీ అనుకోవద్దని తెలియచేస్తూ మరికొన్ని మిక్స్డ్ వెరైటీస్ చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. నిజానికి ఈ మొట్టమొదటిసారినే షిఫాన్ జార్జెట్స్ అండి ఇవన్నీని, క్రేప్ సాటిన్ బోర్డర్స్ తోటి. ఇవి ఆల్రెడీ నేను ఒక వీడియో చేయటం జరిగింది. అందులో ఒక అమ్మాయికి పొరపాటున కలర్ మారి వేరే వైలెట్ కలర్ చీర ఈ కలర్ కింద కనిపించింది. అమ్మ ఆ వైలెట్ కలర్ ఈ కలర్ కింద పంపించి ఫోటో, నాకు ఇది కావాలమ్మా అని అడిగింది. వెంటనే నాకు లక్కీగా దొరకటం, నేను వెంటనే తీసుకురావడం జరిగింది. ఇవి కొంచెం విప్పినా కూడా నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఇందులో ఒక కలర్ నేను తీసుకున్నాను, ఒక కలర్ వైలెట్ కలర్ ఎవరో తీసుకున్నారు. ఇది ఇంకొక కలర్ అండి. క్రేప్ బ్లౌజ్ వస్తున్నాయండి, ప్లెయిన్, చాలా బాగున్నాయి. ఇంక విప్పి చూపించటం లేదు. ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీసి పెట్టినట్లయితే మేము సమాధానం చెప్తాం. ఇంకొకటి my favourite colour coffee colour అండి. చాలా బాగున్నాయి ఇవన్నీని. ఇది 4000 5000 అబోవ్ అండి. ఆషాఢం ఆఫర్స్ రాధమ్మ సారీ sirihasini sarees బాగుంది కదా కాఫీ కలరు. ఇది మీది కాకపోతే నాది. <laughs> మళ్ళీ మొదలు పెట్టేసింది రాధమ్మ కబుర్లు. నేను ఇంత అండి, ఇలాగే ఉంటాను. బాగుంది కదా. ఇది చూసారా లంగావణి స్టైల్. ఇది రెండు ఒకటే కలర్, బెనారస్ బోర్డర్స్. ఇది ఎప్పుడుదో ఒక 20 ఇయర్స్ బ్యాక్ సారీ అయినా కూడా సరదాగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్సీ sarees ఇవే వస్తున్నాయి, ఇంకా నేను కొనుక్కోవట్లేదు. ఇది నెట్ అండి, సూపర్ నెట్. ఇదేమో గ్లాస్ టిష్యూ, గ్లాస్ టిష్యూ అయినా గ్లాస్ టిష్యూ కాకుండా ఇప్పుడు <laughs> సరే దీన్ని ఏమంటారంటే, చెప్పే వరకు మనశ్శాంతి ఉండదు, ఆలోచించి చెప్పిన తర్వాత ముందుకెళ్దాం. ఆర్గంజా అండి ఇది, ఆర్గంజా. కొంచెం ఇవి నీడ కనిపిస్తాయి, చిన్నపిల్లలకైతే అందంగా ఉంటాయి, కానీ అప్పుడెప్పుడుదో కదా, నేను 25 ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఇప్పుడు కూడా ఒకసారి సరదాగా కట్టుకుని మీ ముందుకు వచ్చేసాను. ఇంకా తర్వాత ఉంటే మా అమ్మాయికి, లేకపోతే ఇంకా అయిపోయినట్టు. పాత చీరతో మీ ముందుకు వచ్చింది రాదమ్మ, అది కూడా కబుర్లే అంతే కదా. అలా కబుర్లు చెప్తా ఉంటేనే నేను మీకు నచ్చుతున్నాను కదా. ఇది కూడా నాకు లాస్ట్ మనం బెనారస్ వీడియోలో కూడా బెనారస్ జార్జెట్స్ వీడియోలో కూడా ఇదే సేమ్ శారీ ఒకటి వచ్చింది. ఇది కొంచెం చిన్న వేరియేషన్ ఉందో మరి అదేనో కానీ బాగుందని చెప్పేసి మళ్ళీ తీసుకోవడం జరిగింది. పళ్ళు అంతా రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో యాజ్ యూజువల్ బెనారస్ జస్ట్ చిన్న బుటీస్తో బోర్డర్స్తో ఇచ్చారు. చీరంతా లతల్లాగా వర్క్ ఇచ్చారండి. ఇవన్నీ యాక్చువల్గా రాధమ్మ అన్నది sirihasini sarees, sirihasini sarees అండి. మన తొందరలోనే దీనికి ఇది 5000 అండి, 5000 ఈ సారీ. ఎక్కడ 7000 తక్కువ కానీ రాదండి, మన దగ్గర మాత్రమే తక్కువ రేట్లకు వస్తున్నాయి ఈ చీరలు. స్పెషల్ చూసారా అసలు ఇది ఎలా ఉందో? అదే అగ్గిపెట్టలో పెడితే అవుతుంది అంటారు కదా, అలా అవుతుందో లేదో కానీ చేస్తే ఇలా అంటే అసలు చాలా చాలా నచ్చేస్తున్నాయి నాకు. ఈ ఫ్యాన్సీ sarees అండి ఇవన్నీ. ఓన్లీ 1600 అండి. ఓపెన్ చేయనా వద్దా? చేసేద్దాం, చేస్తేనే కదా మనకి. ఇవి ఎలా అంటే కొంచెం చిన్నపిల్లలకే బాగుంటాయండి ఇవి. బ్లౌజ్ అయితే చాలా అసలు స్మూత్గా జార్జెట్ ఇచ్చాడు, కానీ ఇది క్రేప్ కదా, ఇది క్రేప్ కాదు, టస్సర్ లాగా వచ్చిందండి. టస్సర్ కూడా కాదు, కొంచెం రఫ్గానే ఉంది ఈ క్లాత్. గాలి కూడా వెళ్ళదేమో అన్నంత ఇదిగా ఉంది. తేలిగ్గా ఉండి ఫ్యాన్సీగా కట్టుకునే వాళ్ళకి మాత్రమే ఇది అడ్వైజబుల్ అండి. లేదు అంటే మాత్రం తీసుకోవద్దు. ఇది చాలా తేలిగ్గా ఉంది, ఆఫీస్ వేర్ కింద పెట్టుకోవచ్చు. 1600 మాత్రమేనండి. చుట్టూ అసలు ఈ వర్క్ ఇదంతా చూస్తే మనం శారీకి నేను వర్క్ చేయిస్తున్నాను ఒక చీరకి, అది చూపిస్తాను. ఈ వర్క్ చేసినందుకు ఓన్లీ వర్క్ జస్ట్ స్కాల్పల్ ఏదో అంటున్నారు కదా, ఆ బోర్డర్కే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. అటువంటిది దీన్ని సరదాగా ఆఫీస్ వేర్ కింద కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఈ చూపిస్తాను మొత్తంగా ఇలా వచ్చిందండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఓన్లీ 1600. ఇంక ఇవి ఒక 3 కలర్స్ ఉంటే చూపించేస్తున్నాను మీకు. ఇది ఓన్లీ 1250 అండి. నాకు ఎందుకో నచ్చినాయి. ఈ చిన్న పిల్లలు ఉన్న తల్లులు కట్టేసుకోవచ్చు. ఈ ఫ్యాన్సీ sarees అండి. ఇదంతా చెమ్కీల్లాగా స్టోన్స్ లాగా కనిపిస్తున్నాయి. లోపల వైపు స్మూత్ గానే ఉంది. కొంచెం ఏమైనా ఎక్కడైనా గుచ్చుకోకూడదు అనుకుంటే మాత్రం ఇది దీనికి వెళ్ళొద్దు. కానీ క్యాజువల్ గా పిల్లలకి మొన్న కంచిపట్టు చీరలు కుట్టించాం కదా, మా అక్క కూతురు కుట్టించాం కదా, అలాగా ఇవి కూడా ఎవరైనా క్రాప్ టాప్ లా కుట్టించేసుకుని ఇది మొత్తం లెహంగా సెట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది పెద్ద కాస్ట్ కాదు, 1200 1300 ఆ రేంజ్ లోనే కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి కలర్స్ చూపించేస్తాను మీకు. అదొక కలరు, ఇదొక కలర్ అండి, వైలెట్. ఇవన్నీ 1250 అండి. వైలెట్ కలర్ కి బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది మా ఆఫీసెస్ కూడా కట్టుకోవచ్చు, స్కూల్స్కి వెళ్తే టీచర్స్ చక్కగా కట్టుకోవచ్చు. టీచర్స్ కూడా కొనుక్కుంటున్నాను నా దగ్గర. మా రాజేశ్వరి మేడం మేడం అంటారు. ఇదొకటి సిల్వర్ కలర్ వర్క్. అసలు ఈ వర్క్ అండి ఒట్టిగా మనం చేయిస్తేనే 1200 అవుతుంది. అటువంటిది మనకి శారీతో కలిపి 1200 ఓన్లీ because of Ashadam. ఆ తర్వాత ఇవి 2500 అండి. మళ్ళీ మీరే నన్నే అడిగినా కూడా నేను 2500కి రూపాయి కూడా తగ్గించిన. ఇది జార్జెట్ sarees ఏనండి. జార్జెట్స్ షిఫాన్స్ చిన్న వేరియేషన్స్ ఉంటాయి. నేను కరెక్ట్గా చెప్పకపోయినా కంగారు పడద్దు, మీకు చూస్తే అర్థమైపోతే ఓకే, లేకపోతే పింక్ చాలా నచ్చింది. ఫ్లోరల్ డిజైన్ బ్రాసోలా వచ్చిందండి పైన. ఇది బుటీస్ అనాలో బ్రాసోలా అనాలో నాకు తెలియలేదు, కానీ బ్రాసోలాగే కనిపిస్తుంది. చీర అంతా అసలు చాలా బాగుంది. బెనారస్ ఏనండి ఇది కూడాని. బెనారస్లో ఫ్యాన్సీ sarees, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా రిచ్, అసలు చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు ఈ చీర. ఆఫీస్ వేర్, క్యాజువల్గా వాష్ చేసేసుకోవచ్చు కూడా నన్ను అడిగితే. నేను తక్కువ ఇవి 4-5 సార్లు కట్టేసి పక్కన పెట్టేసాను ఈ చీరలన్నీ, అందుకని నేను వీటి గురించి పూర్తిగా మీకు చెప్పలేను. ఈ సారీ ఎంత కాస్ట్ ఉందంటే అర్థమైపోయిందా, 3900 అండి. చాలా బాగుంది చీర అసలు. ఇది కూడా ఇంకొక వెరైటీ. ఈ క్లాత్ ముట్టుకుంటేనే ఆనందం వస్తుంది, చాలా తేలిగ్గా ఉంది. 1350 రూపాయలండి ఈ చీర. చుట్టూ బోర్డర్ ఉంది. మనం వీటికి ఇంకా అసలు శారీ మొత్తం ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. పళ్ళు వేరీస్, పళ్ళు వేరీస్, పళ్ళు ఇదే అయి ఉంటుంది. ఇది కట్టంచు ఇప్పేద్దాం. ఇది డైలీ రైనీ సీజన్స్లో మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు అండి. ఇది విత్ బ్లౌజ్. పళ్ళు సింపుల్ అండి, ఇంకేం లేదు. పళ్ళు శారీ మొత్తం ఒకటే ఇచ్చారు, చుట్టూ బోర్డర్ ఇచ్చారండి. ఈ బోర్డర్ కనే ఇది మనం ఫాల్ కుట్టించుకోకర్లేదని అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చితే అది. ఇంకా అసలు ఇది మరీ స్మూత్గా ఉందండి. ఇది 1200 అండి ఈ శారీ.
చాలా స్మూత్గా ఉంది. మన ఇంట్లో కట్టుకునే శారీ అండి. బయట వాకింగ్కి, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి అమ్మాయిలు కూడా, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చాలా స్మూత్గా ఉంది. షిఫాన్ ఇద చీర అంతా ఇంతే అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఈ శారీ కూడా చాలా లేటెస్ట్గా బాగా వచ్చిందండి. వర్క్ sarees కట్టుకునే ఇష్టం ఉంటే మాత్రం నేనైతే కట్టుకునేదాన్ని. ఇప్పుడు కూడా కట్టేసుకుంటా, కట్టుకునేదాన్ని కాదు కట్టేసుకుంటా. ఇది 3500. చాలా బాగుంది. పళ్ళు ఏమో, పళ్ళు కాదు సారీ, బ్లౌజ్ అండి. ఇలా డిజైనర్లా ఇచ్చారు. మొత్తం చీర అంతా ప్లెయిన్ కలర్, బీడ్స్ వర్క్ వచ్చింది. చూపిస్తాను, మొత్తం చూపిస్తాను ఓపెన్ చేసి. ఇది ఇందులో అటాచ్డ్గా వచ్చేసింది. ఇవి కొంచెం తర్వాత తీసుకోవచ్చు. ఇంతే సింపుల్ సారీ. అక్కడక్కడ పళ్ళులో ఇలా పర్ల్స్ వర్క్ వచ్చిందండి, చుట్టూని వర్క్ ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా పర్ల్ వర్క్ ఇచ్చారు కొంచెం లైట్గా. చీరంతా మంచి సీ గ్రీనా, కరెక్టేనా? ఇది కూడా చాలా నచ్చేసింది. ఫ్యాన్సీ అండి. జస్ట్ నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్ కానీ మర్చిపోతూ ఉంటాను. ఆర్గంజా టైప్లో ఉంది కానీ కాదు, అలా నిలబడుతుంది అన్నమాట. శారీ మొత్తం వర్క్, బ్లౌజ్ ఏమో డిజైనర్ బ్లౌజ్ అండి. ఇప్పుడు అన్నీ ఇలా వచ్చేస్తున్నాయి. ఇది యాక్చువల్గా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మనం అంటే దీనిలో బోర్డర్స్లో ఉన్న కలర్స్ ఫ్లవర్స్ కింద యాడ్ చేశారు ఈ పీస్ని. ఇది కూడా బాగానే ఉంది క్లాత్, ఇష్టమైతే కుట్టించుకోవచ్చు. కలర్స్ చెప్పడం కష్టం అండి, పేస్టల్ షేడ్స్. ఇవి మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, చాలా బాగుంది. మళ్ళీ దీనికి పైన ఏమో లేస్ కూడా అటాచ్ చేశారు. సో మనం పాలు ఎందుకు కుట్టుకోవాలంటే గమ్ముని థ్రెడ్స్కి ఏమైనా మన జోళ్ళకి రాళ్ళు కానీ పట్టీలకి ఉన్న కానీ పీకుతాయని తప్పితే, లేకపోతే సరదాగా ఫస్ట్ టైం అయితే నేను ఇలా రాగానే అలా కట్టేసుకుంటాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి.
అన్ని విషయాలు చెప్పేస్తున్నానా? <laughs> పాలు లేకుండా కూడా కట్టేస్తాను. ఇవి బెనారస్లో కొంచెం క్వాలిటీ తక్కువ అండి, కానీ చాలా స్మూత్గా ఉన్నది. మొత్తం రెడ్డే శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బెనారస్ బార్డర్స్ ఇంక చెప్పక్కర్లేదు కదా. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది ఇక్కడ, ఇదిగో బార్డర్ ఈ సైడ్ వస్తుంది. సో ఈ క్లాత్ మాత్రం నేను బెనారస్లో స్మూత్గా ఏదో కాటన్ క్లాత్ లాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ క్లాత్. యాక్చువల్గా పట్టు కాదు, కాటన్ కాదు, కానీ స్మూత్గా కాటన్ క్లాత్ లాగా ఉందన్నమాట. మెర్సిడైజ్ ఏదో అంటారు కదా, ఆ టైప్ ఏమో అండి. ఇవి బెనారస్లో, ఇందులో ఒకటి ఆల్రెడీ వెళ్ళింది. ఇవి కొంచెం రేట్లు నేను తేడాలు చెప్పాను అన్న దాంట్లో ఇది కూడా ఒకటండి. ఇది 5500 ఈ సారీ. ఇదిగో పళ్ళు, రిచ్ పళ్ళు బెనారస్లో. ఇది బ్లౌజ్ అండి, వైన్ కలర్ ఇది. ఈ కలర్స్ ఇంకా మీకు ఎలా కనిపించేస్తున్నాయి కాబట్టి నేను వర్ణించి తప్పులు చెప్పే కంటే మీరు పంపించినప్పుడు బాగా నచ్చిన వాళ్ళు ఫోటోలు తీసి పెడితే నేను చెప్తాను. ఇవన్నీ బెనారస్లో కొంచెం క్వాలిటీస్ అటు ఇటుగా. ఖచ్చితంగా ఈ కాస్ట్లు అయితే అండి ఇప్పుడు నేను మీకు ఇస్తున్నవి ఖచ్చితంగా రావు. రాబోయే శ్రావణంలో మనం పెట్టడానికి పనికొస్తాయి ఎవరికైనా, లేదంటే మనం పూజలో పెట్టుకోవడానికి కూడా పనికొస్తాయి. sirihasini ఫ్యాషన్స్, sirihasini sarees అండి. ఫ్యాషన్స్ అంటే అక్కది, చూసారా అలవాటు అయిపోయింది అక్క ఛానల్ పేరు. ఇదిగో అక్క మ్యూజిక్ ఎగ్జామ్స్ రాస్తుందండి, బిజీగా ఉంది, ఆన్లైన్లో క్లాసెస్ అవి చెప్తుంది. సో అందుకని తనకి సంగీతం అంటే బాగా ఇష్టము, వీటికంటే ఆ దాని మీద శ్రద్ధ పెట్టేసింది. ఇది పళ్ళు అండి. ఇదేమో బెనారస్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బాగుంది కదా. ఈ కలరు బ్లాక్ లోకే వస్తుందండి, Black blue silver mixing. So చాలా బాగుంది, క్యాజువల్ వేర్ కిందే కట్టుకోవచ్చు. ఇవి తడిపేసినా కూడా షాంపూలో పెట్టుకుని ఉతికేసుకుని చక్కగా ఐరన్ చేయించేసుకుని ఆఫీసెస్ కట్టుకెళ్ళిపోవచ్చు. లేదంటే చిన్న చిన్న పార్టీస్ కూడా, బర్త్డే పార్టీస్ కూడా కట్టుకోవచ్చు. ఇందాక రెడ్ ఇచ్చాను కదా, అందులో ఇది ఎల్లో అండి, ఇంక ఓపెన్ చేయట్లేదు. ఇవన్నీ 6000 అండి, 5700 అలా పడినాయి. ఈ రెండు కూడా కాస్ట్ ఎక్కువేనండి sarees. ఈ స్మూత్నెస్ వల్ల కావచ్చు. మామూలుగా అయితే ఇవి 12,000 అంట. కొంచెం నాకు స్పెషల్ కదా, తక్కువ లాభాలతో మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఎలా అయినా ఇచ్చేసేయచ్చు తమ్నేల్. ఇంక ఓపెన్ చేయటం లేదు. ఈ సారీ మొత్తం 1850. ఒకప్పుడు ఇది చాలా ఇష్టంగా కట్టుకున్నానండి క్లాత్లు. కొంచెం ఇప్పుడు ఏజ్ అయ్యి కొద్దీ టేస్ట్ మారుతుంది కదా, పట్లోకి దిగిపోయాను. కానీ ఇవి చాలా ఇష్టమైన క్లాత్లు నాకు. ఈ వర్క్ కూడా చాలా నీట్గా, జనరల్గా అండి శారీ ఓపెన్ చేస్తేనే తెలుస్తున్నాయండి, ఎందుకు ఓపెన్ చేయటం అంటాను, కానీ నాకే ఇష్టం అవట్లేదు. చూసారా బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారో. ఇదే కుట్టించేసుకోవాలి దీనికి, ఎందుకంటే మనకి నీడ కనిపించకుండా ఉంటుంది. ఇది క్రేప్ లాగా వచ్చింది, క్రేప్ కూడా కాదు జార్జెటా ఇది. ఇదేంటి క్లాత్? క్రేపే అండి, క్రేప్ రఫ్గా వస్తుందేమో. ఏదో ఒకటి సింథటిక్స్ అండి, ఫ్యాన్సీ sarees. ఇంకంతకు మంచి చెప్పను నేను, ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత నువ్వు ఇది చెప్పావమ్మా అది వచ్చిందమ్మా అన్నారనుకో భలే ఉంటుందండి. నిజంగా ఇప్పుడు మాట్లాడడానికి బాగానే ఉంది, కానీ sarees అందిన తర్వాత ఎవరైనా ఏమైనా ఉంటే అప్పుడు తెలుస్తుంది. నిజానికి అందరికీ నచ్చినాయి అంటున్నారు. చాలా చాలా thanks, మీరంతా నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. Thank you so much. ఇది వర్క్ మొత్తం ఈ బోర్డర్ అండి ఇలా వచ్చింది. పార్టీ వేర్ కింద కూడా కట్టుకోవచ్చండి ఇది. పార్టీ వేర్ అంటే I mean చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ మెచ్యూర్ ఫంక్షన్స్కి నాకు ఇలాంటివన్నీ ఇష్టం, అలాంటి అలా అలా కట్టేదాన్ని అప్పుడు. ఇది ఈరోజు sarees. ఈ sarees ఫ్యాన్సీ సారీస్ తో మేము వచ్చింది రాదమ్మ. కాసేపు మీతో పాటు సరదాగా ఎంజాయ్ చేసి సెలవు తీసుకుంటున్న రాదమ్మ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.